స్వదేహోద్భూతాభిః
స్వదేహోద్భూతాభిః స్వదేహోద్భూతాభిః
ఘృణిభిః
ఘృణిభిః ఘృణిభిః
అణిమాద్యాభిరభితః
అణిమాద్యాభిరభితః అణిమాద్యాభిరభితః
నిషేవ్యే నిత్యే త్వాం
నిషేవ్యే నిత్యే త్వాం నిషేవ్యే నిత్యే త్వాం
అహమితి సదా
అహమితి సదా అహమితి సదా
భావయతి యః
భావయతి యః భావయతి యః
కిమాశ్చర్యం తస్య
కిమాశ్చర్యం తస్య కిమాశ్చర్యం తస్య
త్రినయన సమృద్ధిం
త్రినయన సమృద్ధిం త్రినయన సమృద్ధిం
తృణయతః
తృణయతః తృణయతః
మహాసంవర్తాగ్నిః
మహాసంవర్తాగ్నిః మహాసంవర్తాగ్నిః
విరచయతి
విరచయతి విరచయతి
నీరాజన విధిం.
నీరాజన విధిం నీరాజన విధిం. నమస్తే అండి.
ఉత్తమం అని బాగా చెప్పారు. ఇక్కడ మనకి ఈ మాతృతత్వం, శ్రీదేవి తత్వం అనేది ఎంత శ్రేష్టమైనదో, అమ్మవారిని మనం నమ్ముకొని ఉంటే ఆవిడ ఎటువంటి స్థితికి మనల్ని ఎదిగింపజేస్తుందో ఈ శ్లోకంలో మనకు స్పష్టంగా చెప్పారు. ఏమంటున్నారంటే, సా జగ జగద్గురువులు శంకరాచార్య స్వామి వారు అంటున్నారు, నిషేవ్యే అందరి చేత సేవించదగిన దానా, సృష్టిలో అందరి చేత సేవలందుకోవడానికి యోగ్యురాలవైన దానా, నిత్యే ఆది మధ్యాంతరహితములు కలిగిన దానా. ఆవిడకి ఆది లేదు, మధ్యము లేదు, అంత్యము లేదు. ఆది మధ్యాంత రహితములున్నాయి. స్వదేహ ఉద్భూతాభి, స్వదేహ ఉద్భూతాభి నీ దేహం నుండి ఉత్పత్తి అవుతున్నటువంటి, నీ దేహం నుంచి పుడుతూ ఉన్నటువంటి ఘృణిభి కిరణములు, మయూఖములతో కిరణములు, శరీరం, అమ్మవారి శరీరం నుండి కిరణములు వస్తూ ఉన్నాయి అని మనం గత శ్లోకాల్లో చాలా వాటిల్లో చెప్పుకున్నాం. అణిమాద్యాభి, అణిమ గరిమ మొదలైనటువంటి అష్టసిద్ధులతో కూడి ఉన్న అభితః చుట్టూ ఉన్నటువంటి త్వాం ఇటువంటి నిన్ను అహమితి నేనే అమ్మను, అమ్మయే నేను అని సదా ఎల్లప్పుడూ యహ భావయతి ఎవరైతే భావిస్తూ ఉంటారో తస్య అతనికి త్రినయన సమృద్ధిం శంకరుడు ఇచ్చేటువంటి త్రినయ త్రినయనుడు, మూడు కళ్ళు కలిగినటువంటి త్రినేత్రుడైనటువంటి శంకరుడిచ్చేటువంటి సమృద్ధిం ఐశ్వర్యాన్ని తృణయత గడ్డిపోచగా భావించేటువంటి లక్షణం ఉంటుంది. అలాంటి లక్షణం ఉండడం వలన అతనికి మహాసంవర్తాగ్ని ప్రళయకాలంలో ఏర్పడేటువంటి అగ్ని కూడా నీరాజన విధిం ఒక హారతిలాగా ఉండటము, హారతి పడుతుందా అన్నటువంటి దీనిని విరచయతి కల్పిస్తూ ఉన్నది. మహాసంవర్తాగ్ని కూడా హారతిలాగా మారిపోతుంది అతనికి. ఇక్కడ మనకు ఒక విశేషాంశం చెప్తున్నారు. అమ్మవారి ఐశ్వర్యము ఎవరైతే పొందుతారో వాళ్ళు అయ్యవారి ఐశ్వర్యాన్ని వద్దనుకుంటారు. అమ్మవారి ఐశ్వర్యం అంటే ఆమె దగ్గర అణిమాద్య అష్టసిద్ధులు ఉంటాయి. ఈ శ్రీచక్రంలో అనేక మంది దేవతలు ఉన్నారు. శ్రీచక్రంలో లేని దేవత అంటూ లేరు. అలా శ్రీచక్రంలో ఉన్నటువంటి దేవతలలో అణిమాది దేవతలు ఉన్నారు. అణిమాద్యాభిహి అన్నారు. అణిమా ఆద్యాభిహి, అణిమ మొదలైనటువంటి అని అర్థం దానికి. అణిమ అనేది మొదటి దేవత. అక్కడి నుంచి అణిమా మహిమా చైవ గరిమా లఘిమా తథా ప్రాప్తి ప్రాకామ్యమీషిత్వం వసిత్వం చాష్టసిద్ధయ అని అమర్కోశంలో చెప్పినట్టు ఎనిమిది సిద్ధులు, ఎనిమిది శక్తులు, అష్టశక్తులు అని, అష్టసిద్ధులు అని వీటిని అంటారు. ఏమిటి అణిమ? లోకంలో అణువు అనేది చాలా చిన్న స్వరూపం. ఆ అణువు కంటే చిన్నదైనది. అణువు అంటే పరమాణువు. పరమాణువు కంటే సూక్ష్మమైనది మరొకటి లేదు. అలా పరమాణువు కంటే సూక్ష్మమయ్యే సూక్ష్మమైన రూపాన్ని తీసుకోగలిగిన శక్తిని అణిమా అంటారు. మహిమ, ఇప్పుడు ఈ అణిమ అనడానికి వ్యతిరేకమైనది మహిమ అనేది. మహిమ అనేది గొప్ప శక్తి. ప్రపంచంలో అన్నిటికన్నా పెద్ద వస్తువు మహిమ. ఇది ఆకాశంలో ఉంటుంది.
దానికంటే పెద్దదేది ఏది లేదు. కానీ దానికంటే పెద్దదైన వస్తువుగా మారిపోయే లక్షణం అమ్మవారికి ఉంటుంది. కాబట్టి అది ఒక శక్తి. దేవతలకి మానవులకి దేవతలకి తేడా ఏమిటి? దేవతలకి దేవాదిదేవి అయినటువంటి ఆదిపరాశక్తికి తేడా ఏమిటి? ఇప్పుడు ఇంద్రుడు, విష్ణువు, శంకరుడు వీళ్ళందరూ ఉన్నారు కదా దేవతలు. మరి వీళ్ళందరూ కూడా పూజిస్తూ ఉన్నారు ఆదిపరాశక్తిని అంటే ఆమె దగ్గర ఉన్నదేమిటి, వీళ్ళ దగ్గర లేనిదేమిటి ఇక్కడ చెప్తున్నారు మనకి. అణిమ, మహిమ, గరిమ, లఘిమ. గరిమ అన్నిటికన్నా బరువైనదిగా మారిపోవటం, లఘిమ అన్నిటికన్నా తేలికైనదిగా మారిపోవటం. ఇది మొత్తం సృష్టిలోనే అత్యంత తేలికైన వస్తువు అండి, దీనికన్నా తేలికైనది లేదు అని మనం దేన్నైతే చూపిస్తామో దానికంటే తేలికగా కూడా మారిపోగల శక్తిని లఘిమ అంటారు. ఇది సృష్టిలో అన్నిటికన్నా బరువైనదండి, దీనికన్నా బరువైనది మరొకటి లేదు అని అంటే దానికన్నా బరువైనదిగా మారిపోయేటువంటి శక్తిని గరిమా అంటాం. ప్రాప్తి, తనకేది కావాలో దానిని స్వయంగా పొందగలిగేటువంటి శక్తి. మరొకరిని అడిగి మరొకరిపైన ఆధారపడి వాళ్ళిస్తేనే తనకు జరుగుతుంది అనేటువంటి పరిస్థితి లేకుండా ఉండడం. ఆమెకి జగజ్జనని ఆవిడ, ఆవిడే లోకాలను సృష్టించి ఆడిస్తూ ఉన్న తల్లి. ఆమె మరొకరిని అడిగి ఏమైనా తీసుకోవాలా? ఆ అవసరం లేదు కదా. ప్రాప్తి, తాను పొందగలదు ఏం కావాలో అది. ప్రాకామ్యం, ప్రాకామ్యం అంటే స్వేచ్ఛ. తన ఇష్టానుసారముగా అమ్మవారు అన్ని కార్యక్రమాలు చేస్తారు కానీ ఎవరో ఇష్టపడాలి అనే ఉద్దేశంతో తను ఏ కార్యక్రమము చేయరు. ఎవరి కోసమో ఎవరి ఆజ్ఞను అనుసరిస్తూ ఆవిడ ఏదీ చేయరు. ఆవిడ చేసేవన్నీ కూడా తన ఇష్టానుసారము తన భక్తుల పట్ల ఉన్నటువంటి ప్రేమతో, కరుణతో, అనురాగంతో ఆవిడ చేస్తున్నారే కానీ అమ్మ నువ్వు ఇలా చెయ్యాలి అని ఎవరు ఆదేశాలు ఆవిడ పాటించటం లేదు. ఎవరో ఆదేశించింటే ఇలా చేయట్లేదు. అది ప్రాకామ్యం, తన ఇష్టానుసారము తన ఇష్టం మేరకి పనులు చేయడం.
ఈశిత్వం. ఈశిత్వం అంటే నాయకత్వం. అన్నీ అందరికీ ఆవిడ నాయిక, అందరికీ ఆవిడ అధిదేవత. ఆమెకు అధిదేవత మరొకరు లేరు. ఆవిడ దేవాధిదేవత, దేవతలందరికీ కూడా అధిదేవత. మనం ఎలాగైతే ఆ మాత యొక్క పాదార విందాలని ఆశ్రయించి మనము జీవనం చేస్తున్నామో, అలాగే దేవతలందరూ కూడా ఆమె పాదాలను ఆశ్రయించుకునే ఉన్నారు. ఈ విషయం కూడా గతంలో మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఇంద్రాది దేవతలు అమ్మవారి దగ్గర పాదార విందాలకు నమస్కారాలు చేస్తున్నారు అనే వర్ణనలు ఉన్నాయి. ప్రా ఇది ప్రాకామ్ ఈశిత్వం. ఈశిత్వం అంటే దేవ అందరికీ నాయకురాలుగా ఉండడం, అందరికంటే శ్రేష్ఠురాలిగా ఉంటూ ఆమె అధిదేవతగా ఉండడం. వసిత్వం, ఇది చివరిది, ఎనిమిదవ శక్తి. వసిత్వం అంటే అందరినీ అన్నింటినీ తన వశంలో ఉంచుకోవడం, తన అధీనంలో ఉంచుకోవడం. తాను ఎవరి అధీనంలో ఉండరు, అందరూ అన్నీ తన అధీనంలో ఉంటాయి. వీటిని అణిమాది అష్టసిద్ధులు అంటాం, లేదా అష్టశక్తులు అంటాం. చూడండి, ఇటువంటి అణిమాది సిద్ధులు కలిగినటువంటి అమ్మవారితో తాదాత్మ్యం చెందిపోతే, అమ్మవారితో అమ్మవారి రూపాన్ని తాను స్వీకరిస్తే, అహమితి సదా భావయతి, ఆ అమ్మవారే నేను, నేనే ఆ అమ్మవారు అని ఎవరైతే అమ్మవారితో అమ్మవారిలో లీనమైపోయి మ లీనమైపోయిన మనస్సు కలవారు ఉంటారో, తన మనస్సును అమ్మవారి పైన అలా లగ్నం చేసిన వాడు ఉంటాడో వాడికి అయ్యవారితో పనేముంది ఇంకా. శంకరుడు ఐశ్వర్యం శంకరాదిచ్చేత్ అని, మనకి సంపదలు కావాలంటే, మనకు డబ్బు కావాలంటే, మనకు బంగారం కావాలంటే, మనకు గృహం కావాలంటే, మనకు ధన కనక వస్తు వాహనాలు కావాలంటే శంకరుణ్ణి మనం పూజిస్తే ఆయన యొక్క అనుగ్రహంతో వాటన్నిటినీ పొందొచ్చు. కానీ నేనే అమ్మవారిని అని అమ్మవారితో తాదాత్మ్యం చెందినటువంటి వాడికి శంకరుడిచ్చేటువంటి ధన కనక వస్తువాహనాలు అవసరమంటారా చెప్పండి?
ఇక్కడ జగద్గురువులు అంటున్నారు, అలాంటి ఐశ్వర్యాన్ని తృణయత, అలాంటి ఐశ్వర్యాలన్నీ నాకు గడ్డిపోచతో సమానమండి, నాకు అలాంటివన్నీ అక్కర్లేదు, అవసరం లేదు. అమ్మవారి కరుణా కటాక్షం అనేది లభించిన తర్వాత ఈ ఐశ్వర్యం అనేది గడ్డిపోచ లాంటిదే కదా మరి. అటువంటి మనస్తత్వం కలిగినటువంటి సాధకుడు ఎవరైతే ఉంటారో ఆ సాధకునికి మహాప్రళయాగ్ని సమయంలో ఒక అగ్ని పుడుతుంది. మహాప్రళయం సమయంలో ఒక అగ్ని పుడుతుంది. ఆ అగ్ని ఏంటంటే మహాప్రళయం అప్పుడు కేవలం అగ్ని మాత్రమే కొంతకాలం అన్నిటినీ భస్మం చేస్తూ ఉంటుంది. అగ్ని తప్ప ఇంకేం కనపడదు ఎటు చూసినా కూడా. కొంతకాలం కేవలం ఎండ ఉంటుంది, కొంతకాలం కేవలం వర్షం ఉంటుంది, కొంతకాలం కేవలం గాలి ఉంటుంది. ఇలా పూర్తిగా అవి మాత్రమే ఉండడం వల్ల సృష్టి మొత్తం నాశనం అయిపోతుంటుంది. అటువంటి సమయంలో కూడా ఈ సాధకుడికి ఆ మహాప్రళయాగ్ని అనేది నీరాజనంలాగా ఉంటుంది, హారతి పడుతుందే కానీ ఇతన్ని ఆ మహాప్రళయాగ్ని కూడా నాశనం చేయలేదు అని అంటే ప్రళయకాలంలో పుట్టిన అగ్ని కూడా ఇతన్ని నాశనం చేయలేదు అనే అతిశయోక్తి చెప్తున్నారు అని అనిపిస్తుంది మనకి. అది అమ్మవారి యొక్క అనుగ్రహం. అటువంటి పరిస్థితిలో సామాన్యమైనటువంటి సమస్యలు, బాధలు, సాంసారిక దుఃఖాలు, ఈ ఐహికమైనటువంటి ఏవైతే ఉన్నాయో అవి అతన్ని ఏమి చేయగలవు, ఏమీ చేయలేవు అని అర్థం. అది నేను నేను చెప్పిన మాట అన్నమాట. అమ్మవారి యొక్క ఐశ్వర్యాన్ని సంపాదించిన వాడికి అయ్యవారి యొక్క ఐశ్వర్యం అనేది అవసరం లేదు. అది అమ్మవారి యొక్క ఐశ్వర్యం అనేది అంత శ్రేష్టమైనది. అణిమాది అష్టసిద్ధులతో కూడుకున్నటువంటి కిరణజాలం అమ్మవారి యొక్క శరీరం నుండి వస్తూ వాటి ద్వారా భక్తుల్ని ఈ రకంగా అనుగ్రహిస్తూ ఉంటారు అమ్మవారు. ఈ శ్లోకాన్ని మనం నలభై ఐదు రోజుల సమయం ప్రతిరోజు శ్లోకాన్ని రెండు వేల ఐదు వందల సార్లు చదువుతూ అమ్మవారిని మనం అర్చించడం ద్వారా విశేషమైనటువంటి ఫలితం చెప్పారండి. పరకాయ ప్రవేశ శక్తి. పరకాయ ప్రవేశ శక్తి అంటే ఇతరుల శరీరంలోకి ప్రవేశించగలిగేటువంటి శక్తి. మన శరీరంలో మనం ఉంటున్నాం. ఇప్పుడు మన శరీరంలో మనం ఉన్నామంటే అది మన శక్తి కాదు, భగవానుడు ఈ శరీరంలోకి పంపించాడు, ఈ శరీరంలో ఉన్నాం మనం. వేరే శరీరంలోకి వెళ్ళాలి అని అంటే అది సాధ్యమయ్యే పని కాదు. ఈ శ్లోకాన్ని ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి ఇతరుల శరీరంలోకి ప్రవేశించగల శక్తి వస్తుంది, అగ్నిస్తంభన శక్తి వస్తుంది. అంటే అగ్నిని ఆపగలిగేటువంటి శక్తి వస్తుంది, మరియు అష్టసిద్ధులు లభిస్తాయి. ఈ విధంగా అతను ఇతరులపై ఆధారపడి వాళ్ళని వాళ్ళ ప్ర వాళ్ళ ఆజ్ఞానుసారం ఇతను జీవనం చేస్తూ తనకు కావలసినవన్నీ వాళ్ళ దగ్గర అడిగి తీసుకుంటూ అటువంటి పరిస్థితి లేకుండా అమ్మవారు పూర్తిగా అనుగ్రహిస్తుంది అని అర్థం. ఈ శ్లోకాన్ని అనుసంధానం చేస్తూ అమ్మవారిని పూజించే నలభై ఐదు రోజుల సమయంలో అమ్మవారికి తేనె, త్రిమధురము, తాంబూలము వీటిని నివేదనగా మనం ఇవ్వవలసి ఉంటుంది. స్వదేహోద్భూతాభిః గృణిభిరణిమాద్యాభిరభితః నిషేవ్యే నిత్యే త్వాం అహమితి సదా భావయతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతః మహాసంవర్తాగ్నిః విరచయతి నీరాజన విధిం. శ్రీమాత్రే నమః.